ఈ కొండ మీదకి వెళ్ళాక ఇక ఒక హోటల్కి అయితే ఆగుతాం. ఎప్పుడూ ఆ హోటల్కి వెళ్తూ ఉంటాము. ఆ హోటల్లో కూర్చొని ఇక ఆర్డర్ ఇచ్చాము. ఈలోపు మా హవిబాబు ఏమో గ్లాసులు గ్లాసులు పేర్చి గ్లాసులోనే పేపర్లు పెట్టేసి ఇక ఆడుకుంటున్నాడు. ఇక మా వారికి అయితే ఇడ్లీ ఇచ్చాము. మా వారికి ఇడ్లీ ఇష్టం, ఇడ్లీ తింటున్నారు. నాకైతే అట్టు ఇష్టం. ఇక పిల్లలు వాళ్ళిద్దరూ ఉన్నారు కదా, మా కొడుకు కోడలికి కాంబో అంట. ఇక అందుట్లోనే పూరి, చపాతి, ఊతప్పం, గారె, పొంగలి, కట్టి పొంగలి, స్వీట్ ఒకటి, అన్ని రకాలు వేసి ఇచ్చారు. ఇక నాకు అట్టు ఇష్టం కదా అని అట్టు ఆర్డర్ ఇచ్చారు. ఇక నైట్ అయితేనేమో 11 అయిందండి. ఏంటో తిరుపతి తిరుపతి అంటాం కానీ పిల్లలతో ఏమాతనండి. ఇక భోజనం లేదు. 11ంటికి మేము కిందకి దిగాము, భోజనం ఆర్డర్ ఇచ్చాము. ఇక కూర్చొని మా హవినాన్నైతే అలసిపోయి నిద్రపోయాడు. ఇక అన్నం లేదు పాపం. మేమైతే ఇక కొంచెం ఫోటోలు వీడియో తీసుకుంటున్నా, ఫోటోలు దిగుదామని. ఇక ఆర్డర్ ఇచ్చాక ఇక భోజనం వచ్చింది. వైట్ రైస్ ఆర్డర్ ఇచ్చాము. ఆ వైట్ రైస్లోకి ఒకరు చపాతి, ఇక అన్ని 4 రకాల కూరలు అన్ని రకాలు వేసి ఇచ్చారు. ఒక స్వీట్ కూడా ఉంది. ఇక ఇదండి మా మెను. చూసారు కదా ఎలా ఉందో కామెంట్ చేయండి.